Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఉద్యోగార్హత. మహారాజపురం జమీందారు చిదంబరం వద్దకు ఇద్దరు యువకులు వచ్చారు. ఇద్దరూ చదువుకున్న వాళ్లే. ఒకడి పేరు భరద్వాజ, ఇంకొకడి పేరు గోపాలం. వాళ్లకు ఉద్యోగాలు ఏవైనా ఉంటే ఇయ్యమని సిఫారసు చేస్తూ వాళ్లను జమీందారు మిత్రుడు ఒక ఆయన పంపాడు. చిదంబరం వాళ్లతో ప్రస్తుతం దీవాణంలో ఖాళీలు లేవు. నా మిత్రుడు పంపాడు కనుక మీకు చెరొక గ్రామంలోనూ 2 ఎకరాల మెట్ట భూమి ఇస్తాను. దాన్ని సాగు చేసుకునేటందుకు కాను కొంత డబ్బు అప్పుగా ఇస్తాను. ఏడాది అయ్యాక ఆ బాకీ తీర్చి ఆ భూమి మీద జీవించండి అని చుక్కపల్లి, నందిపల్లి అనే గ్రామాలకు పంపాడు. భరద్వాజ జమీందారు ఇచ్చిన ఉత్తరాన్ని తీసుకుపోయి చుక్కపల్లి గ్రామాధికారికి ఇచ్చి 2 ఎకరాల మెరక భూమి పుచ్చుకున్నాడు. అది బీడు భూమి. అందులో చింత చెట్లు, తుమ్మ చెట్లు లాంటివి కొద్దిగా ఉన్నాయి. జమీందారు అప్పుగా ఇచ్చిన డబ్బుతో ఆ భూమిని సాగులోకి తీసుకువచ్చి ఏడాది తిరిగేసరికి జమీందారు బాకీ తీర్చటం భరద్వాజుకు సాధ్యంగా కనపడలేదు. అయినా అతనికి ఒక ఆలోచన తట్టింది. గ్రామస్తులు చెప్పేదాన్ని బట్టి ఆ భూమిలో మట్టి ఇటుకలు తయారు చేయటానికి పనికి వస్తుందని తెలిసింది. అందుచేత భరద్వాజ ఇటుకలు తయారు చేసేవాళ్లను మాట్లాడి వాళ్ల చేత ఇటుకలు తయారు చేయించి చింత చెట్లు, తుమ్మ చెట్లు నరికించి పొలంలోనే ఆవం ఏర్పాటు చేసి ఇటుకలు కాల్పించాడు. వాటికి బస్తీలలో మంచి ధర వచ్చింది. తర్వాత పెద్ద ఎత్తున ఇటుకల వ్యాపారం సాగించాడు. ఏడాది తిరిగేసరికల్లా భరద్వాజు జమీందారు దగ్గరికి తిరిగి వచ్చి జమీందారు తనకు అప్పుగా ఇచ్చిన సొమ్ము తిరిగి ఇచ్చేశాడు. జమీందారు అతన్ని, డబ్బు ఎలా సంపాదించావు, నీకు బ్రతుకు తెరువు ఎలా అమరింది అని అడిగాడు. భరద్వాజు తాను అనేక గ్రామాలకు ప్రధాన ఇటుకల వ్యాపారి అయినట్టు చెప్పాడు. ఆ వ్యాపారంలో తాను ఎంతైనా పైకి రాగలనని అతను చెప్పిన మీదట జమీందారు, బాగుంది, నా బాకీ నువ్వు తీర్చనవసరం లేదు, దాన్ని పెట్టుబడిగా పెట్టుకొని నీ వ్యాపారం ఇంకా అభివృద్ధి చేసుకో అని చెప్పి పంపేశాడు. భరద్వాజులాగానే గోపాలం కూడా నందిపల్లిలో 2 ఎకరాల మెరక భూమి గ్రామాధికారి నుంచి పుచ్చుకున్నాడు. అది కూడా వట్టి బీడు భూమి. జమీందారు ఇచ్చిన డబ్బుతో వీలుబడి మేరకు అతను మనుషులను పెట్టి భూమి దున్నించి మిరప నారు నాటించాడు. కానీ తరుణంలో వర్షం పడక మొక్కలన్నీ ఎండిపోయాయి. జమీందారు అప్పుగా ఇచ్చినది పూర్తిగా వ్యర్థమైంది. గోపాలం జమీందారు వద్దకు వచ్చి డబ్బు అంతా దండుగా అయిపోయిందని, తాను సంపాదించగలిగినప్పుడు బాకీ తీర్చుతానని, తనకు భూమి అవసరం లేదని, మరేదన్నా బ్రతుకు తెరువు చూపమని అన్నాడు. జమీందారు గోపాలానికి తన దీవాణంలో ఉద్యోగం ఇప్పించి తన మిత్రుడికి ఇలా రాశాడు. నువ్వు పంపిన యువకులు ఇద్దరూ చదువుకున్న వాళ్లే అయినా వారిలో భరద్వాజ అనే కుర్రవాడు తన బ్రతుకు తెరువు తాను సృష్టించుకోగల సమర్థుడు. పోతే గోపాలం అనే కుర్రవాడు ఉద్యోగం చెయ్యటానికి తప్ప పనికిరాడు. అతనికి దీవాణంలో ఉద్యోగం ఇచ్చాను అని. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.